హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి ఎప్పటిలాగే అనమాట. ఎగ్జాక్ట్లీ మీరందరూ టైటిల్ చూశారు కదా, నిజంగానే టైటిల్ చూసిన తర్వాత మీ అందరికీ పిచ్చెక్కిపోయే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరైనా మన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్లకుండా ఉండాలి, మనమే వాళ్ళ ప్రపంచం అవ్వాలి. ఇంకొక ఆప్షన్కి వెళ్ళారా అస్సలు ఒప్పుకోం కదా మనము. సో అలానే ఉంటుంది జెన్యూన్ లవ్లో అనమాట. అండ్ ఎవరి సైడ్ ఒక అమ్మాయిని తీసుకున్న అబ్బాయిని తీసుకున్న మనతోనే క్లోజ్ ఉండాలి, మనతోనే మాట్లాడాలి, మనతోనే టైం స్పెండ్ చేయాలి, మన కోసమే బ్రతకాలి అని అనిపిస్తూ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. కానీ అలానే ఉండాలి అంటే ఒక చిన్న లాజిక్ చాలామంది అబ్బాయిలు మర్చిపోతున్నారనమాట. ఆ లాజిక్ ఏంటో నేను చెప్పేయమంటారా? చెప్పేస్తాను, లేట్ చేయను. కాకపోతే ఏంటంటే చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ ఏమనుకోవద్దు. నా రిక్వెస్ట్ ఏంటి అంటే మన ఛానల్ కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీకు ఏమాత్రం వీడియో నచ్చినా కూడా లైక్, షేర్, కామెంట్ పెట్టేసేయండి చాలా అంతవరకు. అండ్ నార్మల్గా ఏంటంటే అవతల వాళ్ళకి మీరంటే పిచ్చెక్కించేలా ఉండాలి అంటే మీ ప్రేమ ఎలా ఉండాలి, మీ ఇష్టం ఎలా ఉండాలి అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. యాజ్ టీజ్గా నేను చెప్పిన ప్రతి ఓడి సీరియస్గా తీసుకోండి, అప్లై చేసేసేయండి మీ లైఫ్ స్టైల్లో. I mean ఎలా చెప్పాలంటే మీ రిలేషన్షిప్లో అనమాట. అలా అప్లై చేయండి, మీకు ఎంత మంచి రిజల్ట్ అలా వస్తుందో చూడండి. నిజంగా కోసం చెప్తున్నాను, మీరు నా కామెంట్స్లోకి వచ్చేసి చాలా మంచి పాజిటివ్ కామెంట్స్ పెట్టేస్తారు అనమాట. అండ్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది జరగాలి అంటే మీ ఇష్టం కానీ మీ ప్రేమ కానీ అవతల వాళ్ళకి పిచ్చెక్కించేలా ఉండాలి అనమాట. అది ఎలా అంటే ఫస్ట్ మీ లవ్ ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి టోటల్గా అనమాట. అస్సలు మీకు ఇంకా వన్ పర్సెంట్ కూడా అస్సలు గ్యాపే ఇవ్వకూడదు. ఎలా ఉండాలి అంటే ఈ పర్సన్ని నేను మిస్ అయిపోయాను అంటే నా లైఫ్లో ఇలాంటి పర్సన్ ఇంత ప్రేమ, ఎఫెక్షన్, కేర్ చూపించే వాళ్ళు నాకు ఇక లైఫ్లో దొరకరు అని ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఫీల్ అవ్వాలి అనమాట. సో అలా ఫీల్ అవ్వాలి అంటే బోలెడంత లవ్ మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఎంత లవ్ అంటే మీకు గ్యాప్ దొరికినప్పుడల్లా వాళ్ళ మీద మీకున్న ప్రేమని ప్రజెంట్ చేస్తూనే ఉండండి, ఎక్స్ప్రెస్ చేయండి. చాలామంది ప్రజెంట్ చెయ్యరు, I mean అది బయటకు చెప్పుకోరు అనమాట. వాళ్ళకి లవ్ ఉందా లేదా అనేది పక్కన పెట్టేస్తే కొంతమంది ఏంటంటే I mean అది ఓపెన్గా చెప్పరు అనమాట. బట్ గాయస్ గుర్తుపెట్టుకోండి, మీ ప్రేమని పర్టిక్యులర్గా ఓపెన్గా ప్రజెంట్ చెయ్యకపోతే అవతలి వాళ్ళకి అర్థం కాదనమాట. అసలు మీరు ఎంత పర్ఫెక్షన్లో ఉన్నారు, ఎంత కేర్ అండ్ లవ్ ఎమోషనల్గా ఉన్నారు, వాళ్ళంటే మీకు ఎంత పిచ్చి అనేది కేవలం మీ మాటలు మీ ప్రవర్తనలోనే వాళ్ళకి తెలిసిపోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే తెలిసిపోతుంది అనమాట. మీ లవ్ ఎలా ఉండాలి అంటే కంటికి రెప్పలాగా చూసుకోవాలి. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ నేను పోల్చాను అంటే మీ ఐస్లో అంటే మీ కళ్ళల్లో ఒక లైటింగ్ పడింది అనుకోండి, వెంటనే మన కనురెప్ప మూసుకుపోతుంది. అలాగే మన కంట్లో ఏదైనా దుమ్ము పడుతుంది అనుకోండి, వెంటనే మన కనురెప్ప మూసేసుకుంటుంది. ఎందుకు?
మన ఐకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అని చెప్పేసి ఆ రెప్ప మనల్ని కాపాడుతూ ఉంటుంది అనమాట. అలాగే మీరు ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని ప్రొటెక్ట్ చేస్తున్నట్టు ఉండాలి అనమాట. మీ ఇష్టం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా మీకు ఏమంటారు, ఆ ఖాళీ టైం దొరికిన ప్రతిసారి కూడా వాళ్ళకి చెప్తూనే ఉండండి. అది చెప్పడం మాత్రమే కాదు, ప్రజెంట్ చేస్తూ ఉండండి. వాళ్ళని మీరు మిస్ అవుతున్నారా, I think ఎంత మిస్ అవుతున్నారో ఎక్స్ప్లెయిన్ చేయండి. I mean వాళ్ళు మీరు చాలా ఇష్టపడుతున్నారా ప్రాణం కంటే ఎక్కువగా, I mean అది కూడా ఎక్స్ప్రెస్ చేయండి. సో ఎందుకు ఇవన్నీ ఇంత స్ట్రాంగ్గా నేను డీటెయిల్గా చెప్తున్నాను అంటే అవతలి వాళ్ళకి మీరంటే పిచ్చెక్కిపోవాలి అనమాట. నేను ఇందాక స్టార్టింగ్లో ఏ పాయింట్ అయితే చెప్పానో, ఇంకొకటి ఏంటి అంటే ఆ లవ్ ఎలా ఉండాలి అంటే వాళ్ళు మీతో ఏదన్నా డిస్టర్బెన్స్ క్రియేట్ అయిపోయి ఏదో గొడవ అయ్యో దూరం అయిపోయినా కూడాను నిద్రలో కూడా లేచి ఏడవాలి మీకోసం. ఉలిక్కి పడి లేచి ఇలాంటి అమ్మాయిని నేను మిస్ అయిపోయింది అని ఏడుస్తూ కూర్చోవాలి అనమాట. అలాంటి లవ్ మీరు ఇవ్వాలి. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా చూసుకోవాలి అనమాట. అండ్ చాలామంది చెప్తూ ఉంటారు, మేము చాలా చూసుకున్నాం, చాలా కేర్ చేసాం, చాలా ఎఫెక్షన్, చాలా అంటే చాలా ఇచ్చాము, అయినా కూడా మమ్మల్ని చీట్ చేశారు, మమ్మల్ని మోసం చేసేసారు, వెళ్ళిపోయారు అంటే గుర్తుపెట్టుకోండి గాయ్స్, ఏ పర్సన్ అయినా సరే మనలో ఏదో మిస్ అయితేనే వేరే పర్సన్కి వెళ్ళిపోతూ ఉంటారనమాట. I mean వాళ్ళు ఓన్గా కొన్ని థాట్స్ ఉండొచ్చు. I mean నాకు పర్టికులర్గా ఇప్పుడు ఒక అబ్బాయి ఇలానే ఉండాలి, నాకు ఇలా ఉంటే ఇష్టం అనిపిస్తుంది, అలాగే ఒక అమ్మాయి కూడా అలా అనిపిస్తూ ఉంటుంది. లేదా ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ లవ్ నిజమై ఉండదు అనమాట. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఇవన్నీ. ఫేక్ లవ్ I think ఏదో వాళ్ళకి మీతో ఉన్నంతకాలం బాగానే ఉంటుంది, మీకన్నా కొంచెం బెటర్గా ఏదైనా అనిపించిందంటే వెంటనే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట, ఎవరు ఫీల్ అవ్వద్దు, ఫేక్ లవ్ అనమాట అదంతా కూడాను. ఏదో ఆశించి మాత్రమే వాళ్ళు మీతో ఉంటున్నారు అనేది అక్కడ మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. లేదా వాళ్ళ థాట్స్కి తగ్గట్టుగా మీరు ఎప్పుడైతే ఉండరో అప్పుడు వాళ్ళు వేరే ఆప్షన్కి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంటే ఇవన్నీ చేస్తున్నా కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారంటే దానికి చెప్తున్నాను. ఇక ఇవన్నీ ఓవరాల్గా పక్కన పెట్టేస్తే మాత్రం అండ్ వాళ్ళని ఎనీ టైం హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. వాళ్ళు ఏం చేస్తే హ్యాపీగా ఉంటారు, ఏం చూస్తే హ్యాపీగా ఉంటారు, కొత్త కొత్త ప్లేస్లో కొత్త కొత్త ఫుడ్స్, లేకపోతే ఇంకా ఏమన్నా ఇంట్రెస్టింగ్ గిఫ్ట్స్ అనేది ఆలోచించుకొని మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు కూడా అప్పుడప్పుడు లైఫ్ అనేది వాళ్ళకి బోరింగ్గా వెళ్లకుండా ఉండటానికి మీరు గిఫ్ట్స్ అనేది ప్రజెంట్ చేస్తూ ఉండండి, సర్ప్రైజింగ్గా కూడా చేస్తూ ఉండొచ్చు. అండ్ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా సరే నేను నీతో తప్ప ఇంకెవ్వరితో హ్యాపీగా ఉండలేను అని ఒక పర్సన్ కనిపించేలా చేయాలి అనమాట. అండ్ ఇవన్నీ కూడాను ఒక ఎలా చెప్పాలి అంటే I think ఇది ట్రూ లవ్లో అంటే జెన్యూన్గా ఇష్టపడినప్పుడు ఆటోమేటిక్గా రావాల్సిన పాయింట్స్ అనమాట ఇవన్నీ కూడా. బట్ కొంతమంది తెలుసో తెలియక కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. I mean అంటే ఏ అంటే ఎలా అంటే ఒకవేళ ఏదో పెద్ద గొడవ అయిపోయి మీరు విడిపోయినా కూడాను అండ్ మీరు చూపించిన ప్రేమ వాళ్ళకి గుర్తొచ్చి ఎక్కి ఎక్కి ఆడవాలి అనమాట. అక్కడే మీరు సక్సెస్ సాధించేసినట్టు అనమాట. I think వాళ్ళు ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదని కానీ, ఇంకా మీతో లైఫ్ లీడ్ చేయాలని కానీ, లేదంటే I think ఏదైనా మిస్టేక్ చేస్తుంటే మీకు సారీ చెప్పడం కానీ, సో నెక్స్ట్ ఫర్దర్గా ఇవన్నీ జరగచ్చు అనమాట. అండ్ మీరు ఎప్పుడైనా కూడాను లైఫ్లోనో లేకపోతే రిలేషన్షిప్లోనో ఎన్ని గొడవలు వచ్చినా కూడాను కాంప్రమైజ్ అవ్వడానికి ట్రై చేయండి. I mean ఒకరిపైన ఒకరికి ఇష్టం ఉన్నప్పుడే ఇది సాధ్యం అవుతుంది. ఎవరికి ఇష్టం లేకపోయినా కూడాను ఆ రిలేషన్షిప్ ముందుకైతే వెళ్ళదు. బట్ ఎవరి అంటే వాళ్ళకి నచ్చట్లేదు, ఇది సెట్ అవ్వట్లేదు అనుకొని కాంప్రమైజ్తో విడిపోతే అది వేరే టాపిక్ అనమాట. బట్ కానీ ఇక్కడ ఏంటి అంటే ఏదో తెలుసా తెలియక మిస్టేక్స్ చేయటము, మిస్టేక్గా మాట్లాడటము, ఇట్లాంటివన్నీ ఎగ్జాంపుల్గా ఏదైనా నచ్చంది జరిగినప్పుడు కోప్పడిపోవటము, ఇలాంటివన్నీ జరిగినప్పుడైనా కూడా వాళ్ళకి వెంటనే అనిపిస్తూ ఉంటుంది. కొంచెం ఆలోచించుకుంటారు, I think maybe నేనే తప్పుగా మాట్లాడానా లేదా నేనే తప్పుగా బిహేవ్ చేశానా అని చెప్పి వాళ్ళు రియలైజ్ అయిపోయి మళ్ళీ వాళ్ళు మీకు దగ్గర అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. I think వాళ్ళు నిజంగా జెన్యున్గా మిమ్మల్ని ఇష్టపడినట్లయితే. అండ్ ఇవి ఇవి చాలా సింపుల్ అనమాట. అండ్ ఆ అమ్మాయిని కేర్గా చూసుకోండి ఫస్ట్. ఎప్పుడు ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తే చాలామంది అనుకుంటారు పిచ్చి పొరపాటు ఏంటంటే మనీ అనమాట. I think money ఒకటి ఉంటే చాలు ఏ అమ్మాయినా మన కోసం పరిగెత్తుకుంటూ వస్తుంది అని అనుకుంటారేమో కానీ, మనీ ఉంటే పరిగెత్తుకుంటూ అమ్మాయిలు మీకోసం వస్తారేమో కానీ మీకోసం ఏడవరు కూర్చొని. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఏంటంటే ఇప్పుడు మీతో దూరం అయినా కూడాను I think మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ పదే పదే మీ ఆలోచనలతోనే నిండిపోయి అండ్ మిమ్మల్ని మిస్ చేసుకున్నామని బాధపడిపోతూ అండ్ మళ్ళీ మీతో మాట్లాడాలని తాపత్రయపడుతూ ఉన్నారు అంటే I think వాళ్ళు జెన్యూన్ లవ్ అనమాట. వాళ్ళు చాలా చాలా ఇష్టపడ్డారు మిమ్మల్ని, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఎంత ప్రేమ చూపించారో వాళ్ళకి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. మేము బాగున్నప్పుడు ఎంత బాగున్నాము, ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎంత క్లోజ్గా ఉన్నాము, అండ్ బట్ ఈరోజు ఇలా అయిపోయిందని వాళ్ళు ఫీల్ అయిపోయి అండ్ దగ్గర అవుతారు అనమాట. అండ్ అలా వాళ్ళకి అనిపించాలి. అండ్ ఒకే ఒక్క మాట ఏంటి అంటే, నేను ఇంకో ఏ పర్సన్ దగ్గరికి వెళ్ళినా కూడాను ఈ ప్రేమ నాకు దొరకదు, ఈ కేర్ నాకు దొరకదు, అండ్ ఎన్ని గొడవలైనా ఈ పర్సన్తోనే నేను ఉండాలి, ఈ పర్సన్తోనే నేను లైఫ్ అనేది ముందుకు తీసుకెళ్ళాలి అని ఫిక్స్ అయిపోవాలి. ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ థాట్ వచ్చింది అంటే ఆ రిలేషన్షిప్కి బ్రేక్ అనేదే ఉండదు అనమాట. I mean for suppose break అయింది అనుకోండి, అది అసలు గుడ్ రిలేషనే కాదు, అసలు గుడ్ లవ్వే కాదు అది. అండ్ నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు, అది ఎప్పుడు ముందుకు తీసుకెళ్తూనే ఉంటుంది, ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుంటూ ఉంటుంది, సాల్వ్ చేసుకుంటూ ఉంటుంది. అండ్ ఇంకా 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 రిలేషన్షిప్ని స్ట్రాంగ్ బాండింగ్తో ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. కానీ వన్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి, బ్రేకప్ అయిన వాళ్ళకు కూడా నేను ఒక పాయింట్ చెప్పేస్తున్నాను. I think అది బ్రేకప్ అయిపోయింది అంటే అసలు అది అదొక రిలేషన్ అని అనుకోవద్దు మీరు, అదొక గుడ్ రిలేషనే కాదు, అసలు అక్కడ లవ్వే లేదు అనమాట. అండ్ నిజంగా ప్రేమించే వాళ్ళు ఎప్పటికీ విడిపోరు, నేను విడిపోతే అది ప్రేమే కాదు అనమాట. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి గర్ల్స్. అండ్ ఇవన్నీ ఖచ్చితంగా మీరు ఒక పర్సన్ దగ్గర ప్రజెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఒక చిన్న డిస్టర్బెన్స్ క్రియేట్ అయినా కూడాను వాళ్ళు ఇలానే ఫీల్ అవుతారు, నేను ఏదైతే చెప్పానో అలానే ఫీల్ అవుతారు, యాజ్ ఇట్స్గా ఫీల్ అవుతారు, మళ్ళీ మీతో మాట్లాడతారు, మళ్ళీ బాగుంటారు, క్లోజ్ అవుతారు, ఇంతకు ముందు ఉన్న దానికన్నా బెటర్గా రిలేషన్షిప్ అనేది ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అనమాట. అండ్ ఇవి అండ్ వీడియో ఎలా ఉంది నేను చేస్తున్నాను. అండ్ ఇంకా లెంత్ చేసుకుంటే బాగోదు కాబట్టి ఇంతవరకు చాలు ఈ వీడియో. కాకపోతే నా రిక్వెస్ట్, కొత్తగా వచ్చేస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.